యూజువల్గా దీన్ని ఎవరు ఒక సిమ్టమ్గా గుర్తించారనమాట మిగిలిన ఇతర సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో. బట్ మనం ఏంటంటే హెల్త్కి నార్మల్సీ నుంచి ఏది ఎటు వచ్చినా, అంటే గీ నార్మల్సీ అనేది ఒక లైన్ గీసుకున్నట్లయితే గీతకి అటువైపు ఉన్న డిసీజే ఇటువైపు ఉన్న డిసీజే అనమాట. సో ఏజ్కి రిలేటెడ్గా డెవలప్మెంట్ లేకపోవడం అనేది డిసీజ్ అని అందరూ చెప్తూ ఉంటారు. డ్వార్ఫిష్నెస్ అంటారు, మెంటల్ రిటార్డేషన్ అంటారు, లేదంటే వాళ్ళకి టైం ఈ మైల్ స్టోన్స్ లేట్గా వస్తూ ఉండటం, మాటలు లేట్గా రావటం, లేదు ఇలాంటి నడక లేట్గా రావటం, ఇలాంటివన్నీ ఉంటాయి. సో అలా కాకుండా ముందుగానే రావటం. I think మొన్న ఎప్పుడో ఒకసారి పుట్టుకతోనే కొన్ని రెండు పళ్ళు రెండు పళ్ళతో బాబు పుట్టాడు అని చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ ఫేస్బుక్ వాటిల్లో పుట్టిన పిల్లోడిని అలా పట్టుకుంటే వాడే అడుగులు వేసేస్తూ ఉన్నారనమాట. సో ఇవి ప్రికాషియస్ నేచర్. డ్వార్ఫిష్నెస్ అనేది, అండర్ డెవలప్మెంట్ అనేది ఎంత ఏ స్థాయికి ఎంత తీవ్రత అనేది దాన్ని డిసీజ్గా పరిగణ పరిగణిస్తామో, ఈ ఓవర్ డెవలప్మెంట్ ప్రికాషియస్ నేచర్ కూడా దానికి ఈక్వల్గానే డిసీజ్డ్ కండిషన్ అనమాట. సో ఇలాంటిదే ఇంకో సిమ్టమ్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట, ఎంత ఒక అరౌండ్ టూ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. అయితే ఆ పాపకి స్లీప్లెస్నెస్ అంటే స్లీప్లెస్నెస్ అంటే అసలు ఏంటి, కేసు ఇద్దామని వచ్చారు. పాపలో ఇలా నిద్రపోదు ఇది అని అన్నారు. అసలు ఎందుకు నిద్రపోదు ఏంటి అని పలానా పలానా ఏవో చాలా రూబ్రిక్స్ చూడటం జరిగింది. సరే నాకు ఒక రోజు టైం ఇరా, తర్వాత ఒక రోజు తర్వాత రమ్మని చెప్పడం జరిగిందనమాట. సరే ఈలోపు అంటే టూ ఇయర్స్ పాప సిమ్టమ్స్ చూస్తే మిగిలిన ఇతర ఇతర సిమ్టమ్స్ ఏం లేవు, నిద్ర పట్టదంటే ఇంకేమై ఉండొచ్చు అనేసి నేను చూడటం జరిగిందనమాట. బీబీసీఆర్ బీబీసీఆర్ రిపర్టరీలో చూస్తే సరే నేను దానికి ముందు కొన్ని క్వశ్చన్స్ అడగటం జరిగింది. అంటే అంత టూ ఇయర్స్ పాప కదా, అంటే ఎలా ఏదైనా యూరిన్ పోయి పోసి పోయటం వల్ల, తడి అవటం వల్ల నిద్ర లే లేవటం, ఊరికూరికి నిద్ర లేవటం ఏమైనా ఉంటుందా అంటే అలా కాదు. మరి ఆకలేసి ఏమైనా నిద్ర లేస్తుందా అంటే ఆకలేసి కూడా కాదు. అంటే ఏంటంటే జస్ట్ నిద్రపోతుంది, ఒక్క ఇరవై నిమిషాలు అరగంట బాగా మంచి స్లీప్ వేస్తుందంట, మళ్ళీ వెంటనే లేచేస్తుంది. అంటే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ తర్వాత లేసే నిద్ర లేస్తుంది. లేచిన తర్వాత మళ్ళీ నిచ్చాలి అంటే మినిమంలో మినిమం ఒక ఇరవై నిమిషాలు అరగంట సేపు ఊపి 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 ఉయ్యాల ఊపడం కానీ ఎత్తుకొని తిప్పడం కానీ ఇంత చేస్తే కానీ మళ్ళీ పాప నిద్ర నిద్రపోదు. మళ్ళీ సర్లే నిద్రపోయింది కదా అనేసి మా అని అనుకుంటే మళ్ళీ ఒక గంట కొట్టినట్టుగా అలారం కొట్టినట్టుగా మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో మళ్ళీ లేసేస్తుంది. అలా త్రూఅవుట్ నైట్ ఆల్మోస్ట్ ఒక సెవెన్ టైమ్స్ దాకా లేస్తుందంట. Seven eight times ten times కూడా లేస్తుందంట. మరి పగలు ఎలా నిద్రపోతుంది? పగలైనా కూడా అంతే. మహా అయితే తను పాప కదలకుండా పడుకుంది, లేవకుండా పడుకుందంటే థర్టీ మినిట్స్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండదు. ఎట్ ఏ స్ట్రెస్ అంతే పడుకుంటుంది, మళ్ళీ వెంటనే లేసేస్తుంది. పగలు కానీ రాత్రి కానీ ఇంకెప్పుడైనా కానీ అంతే. అదే కంప్లైంట్. మరి ఎప్పటి నుంచి ఉందంటే పుట్టినప్పటి నుంచి పాప అలానే ఉందంట. సరే, ఇంకా ఇంకా మోర్ ప్రాబబిలిటీస్ ఏమై ఉండొచ్చు ఏమై ఉండొచ్చు అనేసి తీసుకోవడం జరిగింది. అంటే ఏదన్నా నోస్ బ్లాక్ అయిపోయి నిద్ర లేవటమా, లేదంటే గాలి సరిగ్గా ఆడకపోవటం వల్ల నిద్ర లేవటమా, లేదంటే తను పడుకున్నప్పుడు రెస్ట్లెస్గా ఊరికూరికే కదులుతూ ఉండటం ఏదైనా డిస్టర్బెన్స్గా ఏమైనా ఉంటుందా, లేదంటే యూరిన్ వస్తున్నట్టు అనిపించి లేవటం, లేదంటే మోషన్ వస్తున్నట్టు అనిపించి లేవటం, లేదంటే ఇంకా చిరాగ్గా ఉండటం కానీ, లేదంటే ఇంకేంటి ఇంకా కాజ్లెస్సా అంటే ఇంకా బీబీసీఆర్లో ఒక రూబ్రిక్ ఉంది కాజ్లెస్ అనేసి, అదే. తర్వాత అన్నిటినీ అడగటం జరిగింది, ఇవి ఏవి కాదన్నారు. మరి ఇంకేంటి అసలు ఈ లేచినప్పుడు ఏం చేస్తుంది ఏంటంటే, పాప నిద్ర లేసినప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అంటే మనం నైట్ అంతా పడుకుని మార్నింగ్ లేసినప్పుడు మనం ఎంత ఫ్రెష్గా అయితే ఉంటుందో అంత ఫ్రెష్గా ఉంటుంది పాప. బట్ మళ్ళీ ఏమైనా గోల్ చేస్తుందా ఏడిపిస్తుందా అంటే ఏం ఏడిపించదు, ఏం చేయదు, తనకు తానుగా ఆడుకుంటుంటుంది. కానీ మంచం మీద నుంచి కింద పట్టమో లేదు ఇంకొకటి ఏమైనా దెబ్బలు తగులుతాయి అనేసి వీళ్ళు మేల్కొని ఉండాలి. సరే వీళ్ళు మేల్కొని ఉందాం కదా అంటే ఎంతసేపు అని మేల్కొని ఉంటారు, సరిపడా నిద్ర వీళ్ళకి సరిపోతుండదు ఉండదు కదా. సో ఇంకా ఫేస్ ఎక్స్ప్రెషన్ అవి ఎలా ఉంటాయంటే బాగా ఫ్రెష్గా ఉంటుంది, రిఫ్రెష్ అంటే వాళ్ళు చెప్పింది అంటే బాగా ఫ్రెష్గా ఉంటుంది, బాగా నిద్ర కంప్లీట్గా సరిపోయి లేస్తే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఒక రూబ్రిక్ దొరికిందనమాట, sleep refreshed by a short sleep, refreshed by even a short sleep అనేసి ఉందన్నమాట. దాంట్లో ఫాస్ఫరిక్ యాసిడ్, మెడోరినం ఇలాంటి డ్రగ్స్ ఉన్నాయి. సో ఇంకా మిగిలిన ఇతర ఇతర ఆకలి ఎలా ఉంటుంది, యూరినేషన్ యూరినేషన్ ఎలా ఉంటుంది, ఇంకా టూ ఇయర్స్ పాప కన్నా అప్పటి నుంచి ఇంకేముంటుంది, ఈ మైల్ స్టోన్స్ అడిగాము, మైల్ స్టోన్స్ నార్మల్గానే ఉన్నాయి. నెక్స్ట్ ఈ డైజెషన్ రిలేటెడ్గా దాహం ఎలా ఉంటుంది ఏంటి, వీటన్నింటిని చూసుకొని ఇంకా అక్కడ మనకున్న తక్కువ సిమ్టమ్స్లో ఆ uncommon సిమ్టమ్ని పట్టుకోవడం జరిగిందన్నమాట. ఈ uncommon సిమ్టమే అక్కడ స్ట్రైకింగ్గా ఉంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో uncommon symptom base మీద మెడిసిన్ చేస్తే పనిచేయదు. అది ఎందుకు పనిచేయదు అంటే ఇక్కడ ఇదనమాట, మనం ఇచ్చేటటువంటి పెక్యులర్ కానీ uncommon కానీ అక్కడ స్ట్రైకింగ్గా ఉన్నట్లయితే ఆ స్ట్రైకింగ్గా ఉన్నప్పుడు అప్పుడు దానికి మోర్ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. అలా స్ట్రైకింగ్గా ఉన్నటువంటి uncommon symptom base మీద చేసుకొని ఆ ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షను ఫాస్ఫారిక్ యాసిడ్ అనమాట. ఆ ఫాస్ఫారిక్ యాసిడ్ ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక nine months, more than nine months అవుతుంది. అప్పటి నుంచి దాని తర్వాత ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత నెల రోజుల తర్వాత నుంచి కంప్లీట్గా నైట్ పడుకుంటే బాగా అలా అంత ముందు లేసినట్టుగా ఒక ఏడు నిమిషాలు అరగంటకి ఇరవై నిమిషాలకి అలా లేయటం అయితే లేదు, కంప్లీట్గా బాగా నిద్రపోతుంది అనేసి చెప్తున్నాను అనమాట. యూజువల్గా ఈ కేసులో వాళ్ళకి నేను చెప్పింది ఏంటంటే, అంటే రిస్టోరేషన్ గురించి చెప్పాను అనమాట. అంటే పుట్టుకతోనే వచ్చినటువంటి కంప్లైంట్స్ కొంచెం ఎక్కువ రోజులు టైం పడుతుంది, అలాంటి కండిషన్స్ తగ్గడానికి అంత తొందరగా పట్టదు, ఎక్కువ టైం పడుతుంది అనేసి వాళ్ళని కౌన్సిల్ చేసి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఇచ్చిన ఫస్ట్ ప్రిస్క్రిప్షన్తోనే తగ్గిపోయింది. ఏంటా ఏంటా అనేసి ఆలోచిస్తే ఇప్పుడు తట్టింది ఏంటంటే ఈ aphorism చదివేటప్పుడు అదనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి uncommon symptom అనేది చాలా స్ట్రైకింగ్గా ఉందన్నమాట. అంటే ప్రతిరోజు ప్రతిసారి నిద్రపోయిన ప్రతిసారి ఆ రిఫ్రెష్డ్ అంటే నిద్రపోయిన ఒక అరగంటే గనక బాగా రిఫ్రెష్డ్ స్లీప్తో లేస్తుందన్నమాట. అంటే ఇది uncommon, చాలా uncommon. ఎందుకు ఏంటి అంటే అంటే ఆరు గంటలు ఏడు గంటల సేపు నిద్రపోతే కానీ మన బాడీ అండ్ మైండ్ రెండు రిఫ్రెష్ అవ్వటం అనేది ఉండంది, రెస్ట్లోకి రానటువంటిది. ఆ పాపలో జస్ట్ అరగంట కల్లా అంత రిఫ్రెష్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? That is what disease. అంటే డిసీజ్డ్ బ్యాక్గ్రౌండ్లో వచ్చినటువంటి రిఫ్రెష్మెంట్ అదంతా. అంటే అదంతా.